నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Abbaiahnaidu. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రధానంగా విశ్లేషించుకునే అంశం ఏమిటంటే, దాదాపు ఈరోజు ఒక సంచలనమైన రాజకీయంగా అధికారికంగా సంచలనమైన బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. అదేంటంటే, దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి శాంతకుమారి భర్త మదన్ మోహన్ గారు, నేను అమెరికాలో ఉన్నప్పుడు నా భార్య గర్భం దాల్చింది, నా భార్య గర్భానికి ప్రధాన కారణం రాజ్యసభ ఎంపీ వైఎస్ఆర్సీపీ విజయసాయిరెడ్డి గారు మరియు ప్రభుత్వ అప్పుడు ప్రభుత్వ ప్లీడర్ సుభాష్ గారు అని సంచలన ఆరోపణలు చేస్తూ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ గారికి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్లోని ప్రధాన అంశాలను కానీ పరిశీలించినట్లయితే, నేను రెండు వేల ఇరవై రెండు జూలైన పిహెచ్డి చేసే నిమిత్తం అమెరికా వెళ్ళటం జరిగింది. రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు అక్కడ ఉండి జనవరి నెలలో ఇండియా రావటం జరిగింది. కానీ రెండు వేల నేను ఇండియాలో నేను అమెరికాలో ఉన్నప్పుడు నా భార్య నాకు ఒక మెసేజ్ పాస్ చేసింది. అదేంటంటే, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో నేను గర్భం దాల్చడం జరిగింది, రెండు వేల ఇరవై రెండు జూలై నెలలో మగబిడ్డకు జన్మనిచ్చాను అంటూ నాకు మెసేజ్ పంపించడం జరిగింది. నేను ఇండియా వచ్చిన తర్వాత ఆమె ఆమె తెచ్చినటువంటి ఆమె చూపించినటువంటి రిపోర్ట్లు మరియు ఆమె ట్రీట్మెంట్ పొందినటువంటి అపోలో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయి సమాచారాన్ని సేకరించి సేకరించగా నాకు తెలిసింది ఏంటంటే, ఈ గర్భానికి ఈ ఈ ఈ బిడ్డకి నాకు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి నా భార్యకి జన్మించిన బిడ్డకి నిజమైన తండ్రి ఎవరు తెలుసుకోవాలి అంటూ దేవాదాయ కమిషన్ అనేటువంటి సత్యనారాయణ గారికి ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే నేను అంటే నేను అమెరికాలో ఉన్నప్పుడు ఆమె విశాఖపట్నంలో దేవాదాయ శాఖలో పనిచేస్తూ ఉన్నది. ఆ తదనంతరం విజయవాడకి ట్రాన్స్ఫర్ కావటం జరిగింది. ఆమె విజయసాయిరెడ్డికి చాలా దగ్గరగా చాలా దగ్గర వ్యక్తిగా ఉండటం నేను అబ్జర్వ్ చేశాను. నేను సేకరించిన సమాచారం ప్రకారం విజయసాయిరెడ్డికి మరియు అప్పటి ప్రభుత్వ ప్రభుత్వ ప్లీడర్ సుభాష్ గారి ఇద్దరికీ కూడా ఈమెతో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయని నాకు తెలిసింది. కాబట్టి వీళ్ళిద్దరిలో ఒకరు దీనికి ప్రధానమైన బాధ్యులు. కాబట్టి దీనికి బాధ్యులు ఎవరో కనుక్కొని నాకు తగిన న్యాయం చేయాలి అని ఈ కంప్లైంట్లోని ప్రధాన అంశం వివరిస్తూ రాయటం జరిగింది. శాంతకుమారి గురించి తెలిసినట్లయితే ఆమె వైజాగ్లో దేవాదాయ శాఖలో పనిచేస్తూ నిబంధనలకు విరుద్ధంగా అప్పటి ప్రభుత్వ పెద్దల ప్రమేయంతో విజయవాడకు రావడం జరిగింది. విజయవాడలో అసిస్టెంట్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఆమె అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నప్పుడు తోటి ఉద్యోగస్తులతో కానీ ఆ శాఖలోని పెద్దలతో గాను సరైన సంబంధాలు లేవు. ఎప్పుడూ నిత్యం అనేక రకమైన వివాదాలతో ఉండటం జరుగుతుంది. ఎప్పుడైతే ప్రభుత్వం మారి ఎన్డీఏ ప్రభుత్వం రావడం జరిగిందో ఆమె మీద అనేక ఆరోపణలు వెల్లువెత్తడం జరిగింది. ఆ ఆరోపణలు విచారించి ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది.
కాబట్టి ఆమె యొక్క ప్రవర్తన సరిగా ఉండు తోటి తోటి ఉద్యోగస్తులతో కానీ సహచరులతో కానీ ఆమె ప్రవర్తన ఎప్పుడూ కూడా వివాదాస్పదంగా ఉంటుంది. అప్పటి ప్రభుత్వ పెద్దల ప్రమేయం చూసుకొని ఆమె శాఖలో ఆధిపత్యం చలాయించేది అని సహచర ఉద్యోగస్తులు కూడా చెప్తున్నట్లు వినికిడి. ఇవన్నిటినీ బేరీజు వేసుకొని ఆమె భర్త అయినటువంటి మదన్ కుమార్ గారు, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఆమె దాల్చినటువంటి గర్భానికి పుట్టినటువంటి బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నిజమైన తండ్రి ఎవరో తేల్చాలి అంటూ ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ ఈ లేఖ అనేది రాజకీయ వర్గాలలో కానీ అధికార వర్గాల్లో కానీ రాష్ట్రంలోనే ఒక సంచలనాన్ని రేకెత్తించింది. కాబట్టి దీన్ని బట్టి విజయసాయిరెడ్డికి వారసత్వం లేదు కాబట్టి వారసత్వాన్ని కూడా నిలుపుకున్నట్టు మనం భావించాలి. దానికి దానికి నిజ నిజాలు ఏంటో రాబో రోజుల్లో తెలుస్తుంది. దీని గురించి విజయసాయిరెడ్డి కూడా సమాధానం చెప్పవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. నమస్కారం.